Hi guys, welcome to Village Tour Vlog. So ఈరోజు అయితే నేను డే టైంలోనే స్కూల్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మీకు చూపిస్తాను. అండ్ then ఇక్కడ ఈ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి భయంకరంగా. సో ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది కింద ఓటింగ్ అయితే వేయడం జరిగింది. ఈరోజు నైట్కి 12 o'clock ఆ టైంలో ఖచ్చితంగా మేము అక్కడ చికెన్ నైట్ విజన్ కెమెరా తోటి ట్రై చేస్తాము. ఒకసారి డే టైంలో ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి సౌండ్లు వస్తున్నాయని ఒకసారి డే టైంలో మేము కూడా చూసినట్లయితే మీరు కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. అందుకని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఈరోజు నాతో పాటు కెమెరామ్యాన్ కూడా వచ్చాడు. నైట్ కూడా మ్యాక్సిమం తను వస్తాడు. ఒకసారి తనకు కూడా స్టోరీ చెప్పినట్టు ఉంటుందని చెప్పేసి ఈ డే టైం వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఒకసారి చూద్దానండి. నాతో పాటు కెమెరామ్యాన్ ఈరోజు వచ్చింది అర్జున్ రెడ్డి అనమాట. సో తను ఈ లోకల్ సంబంధించిన అతను మన వీడియో చూసి అప్రోచ్ అయ్యాడు. సో తన్ని తీసుకురావడం జరిగింది ఈరోజు. సో నైట్ తను చూపిస్తాను ఏంటని చెప్పేసి తన గురించి మనం నైట్ వీడియోలో మాట్లాడుతున్నాం. సో బ్రో ఒకసారి ఇది చూపించు. మనకి లోపల ఈ రూమ్లోంచి మెయిన్ ఫోకస్ అంతా ఈ రూమ్లోనే పెట్టాలి. యా మా ఒకసారి పై నుంచి మొత్తం చూద్దాం అసలు ఇక్కడ. ఎందుకంటే ఒకరైనా ఇక్కడ చెప్పలేకపోతున్నాను గైస్, ఎందుకంటే పక్కన ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ దగ్గర కూడా ఓ ఫ్యామిలీ అయితే చనిపోవడం జరిగింది. మీకు నైట్ టైము ఆ ట్రాక్ కనపడలేదు, ఒకసారి ఇప్పుడే చూపిస్తాను. మనకి ఈ రూమ్ నుంచి బ్రో, ఈ రూమే బ్రో, నాకు విపరీతంగా సౌండ్లు ఇట్లా ఇట్లా అట్లా కనపడుతుంది. ఈ రూమ్ నుంచి అక్కడి నుంచి కొంచెం ఎర్లీగా వచ్చింటే బాగుండు. ఇప్పుడే నమాజ్ అయితే అయిపోయింది. సో టైం వచ్చేసి మీకు ఆటోమేటిక్గా అర్థమైంది, 6:15 అయితే అవుతుంది. డే టైంలో చాలా ప్రశాంతంగా ఉంది. నైట్ వచ్చేసరికి అసలు ఒకసారి పైనుంచి వ్యూ చూపించుకున్న తర్వాత అలా ఇక్కడికి వద్దాం దాపు. గాయస్ కనపడుతుంది కదా రైల్వే ట్రాక్ ఇదనమాట. ఒకసారి చూపించు బ్రో. ఈ ట్రాక్ దగ్గర కరెక్ట్గా దీని దగ్గరే అనమాట ఆ ఫ్యామిలీ అనేది చనిపోవడం జరిగింది. సో అందులో ఒక చిన్న పాప అయితే బతికిందంట. I mean train కింద అందరూ పడుకున్నారు, కాకపోతే ఆ పాప మరి తను అదృష్టం అనుకోవాలేమో తెలియదు కానీ ఆ పాప మటుకు బతికేసింది. సో ఇక్కడ అనమాట జరిగింది. సో ఇదంతా ఊరు వచ్చేసి ట్రాక్ అవుట్ సైడ్ అయితే ఉంది. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి ఇది పొలాలు, అటు సైడ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చుట్టూ పొలాలు ఉన్నాయన్నమాట.
దా బ్రో ఒకసారి క్లాస్ రూమ్స్ ఇది వచ్చేసి దీంట్లో కూడా ఒక సెక్యూరిటీ గార్డు చెయ్యి అయితే దెయ్యం బట్టి చెయ్యి అయితే నరుక్కోవడం అయితే జరిగిందంట ఈ రూమ్లో. సో ఒకటి కాదు రెండు కాదు చాలా ఇన్సిడెంట్స్ అయితే ఈ కాలేజా లేకపోతే స్కూల్ దీంట్లో జరిగిన చాలా ఇన్సిడెంట్లు అయితే జరిగాయి. సో అందువలన ఇది ఇట్లా చాలా యాక్టివిటీస్ అయితే గట్టిగా జరుగుతున్నాయి. సో ఈరోజు నైట్ మిడ్ నైట్ 12 o'clock ఆ టైంలో మేము chicken plus night vision camera, మనోడు నైట్ వస్తాడో రాడో తెలియదు, మ్యాక్సిమం తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఎక్కువ ల్యాక్ చేయకుండా మీకు నీట్గా త్వర త్వరగా చూపిద్దామని వచ్చాను. నైట్ ఇక్కడే నేను స్టే చేస్తున్నాను అనమాట, అంటే ఇక్కడ కాదు ఊర్లో. సో నైట్ 12 o'clock వచ్చేసి దీన్ని ఈరోజు ఎట్లాగని మనకి ఏదైతే ఇక్కడ ఆత్మ తిరుగుతుందో దాన్ని ఫైండ్ అవుట్ చేసే అవకాశం ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి మా ప్రయత్నం అయితే మేము చేస్తాం. చికెన్ తీసుకొచ్చి ఇంకేదైనా అంటే చాలా చెప్పారు, అవన్నీ కూడా చేయడానికి ట్రై చేస్తాము. ఓకేనా బ్రో? ఓకే గైస్, నైట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, love you.